అందరికీ నమస్కారం అండి. Bachi Rao cooking schoolకి welcome అండి. ఈరోజు మన వీడియోలో ప్రసాదం, గుళ్ళో ప్రసాదం చేస్తూ ఉంటారు కదండి అన్ని టెంపుల్స్లో కూడా, అది సౌత్ ఇండియాలో ఎక్కువగా చేస్తారు. ఇది మిరియాల పులిహోర. మిరియాల పులిహోర కావాల్సినది ముందర అన్నం వండి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ రైస్ ఎట్లాగంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పెట్టుకుని పొడి పొడిలాడుతూనే ఉండాలి, మరీ మెత్తగా అయిపోతుంది కాబట్టి 2 గ్లాసులు. అదేవిధంగా చింతపండు పులుసు తీసుకోవాలి. అంటే 2 నిమ్మకాయల సైజు, 2 నిమ్మకాయల సైజు అంతా చింతపండు పులుసు తీసి ముందర పక్కన పెట్టుకోవాలి. చింతపండు నీళ్ళలో, వేడి నీళ్ళలో నానబెట్టేసిన అదే నీళ్ళు మరుగుతుండగా చింతపండు వేసి వడగట్టేసినా సరే ఎలాగైనా చేసుకోవచ్చు. చింతపండు బాగా అరగంట నానబెట్టిన వడగట్టేసి రసం తీసి పెట్టుకుంటాం పక్కన చింతపండు రసం. అదేవిధంగా స్టవ్ మీద మామూలుగా మూకుడు పెట్టేసుకుని అందులో ఆ మిరియాలు, అంటే ఇప్పుడు ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నట్లయితే ఒక పావు కప్పు మిరియాలు తీసుకుని ఉట్టి మిరియాలు మాత్రమే కొద్దిగా నేతితోటి వేయించి మిక్సీలో పొడి కొట్టి రోట్లో కానీ దంచి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని తగినంత నూనె కానీ ఒక 4-5 స్పూన్లు నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ ఒకదానితోటి బాగా వేయించిన తర్వాత జీడిపప్పు కూడా అందులో వేసి వేయించిన తర్వాత అందులో మనం ఉడికించుకున్నటువంటి అన్నం వేసేసి ఆ పైన కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు, తర్వాత పసుపు కూడా వేసి బాగా కలిపిన తర్వాత ఒక కలిపి అప్పుడు ఆ తర్వాత చింతపండు పులుసు పైన పోసేసి బాగా కలిపిన చివర్లో మిరియాల పొడి కొట్టుకున్నది అందులో వేసి బాగా పైకి కిందకి కలిపినట్లయితే రుచికరమైనటువంటి మనకి ఈ మిరియాల పులిహోర రెడీ అవుతుందండి. దేవుడి నైవేద్యానికి పనికి వస్తుంది, బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all.